Pahalgam ఉగ్రవాదుల దాడి అని చెప్పి 26 మంది సామాన్యమైన ప్రజలు చనిపోయారు. ఆ ఉగ్రవాదుల మీద నిన్న రాత్రి అంటే మంగళవారం రాత్రి మోదీ గారికి సంబంధించిన ఆర్మీ సైనికులు, ముఖ్యంగా నేవీ, ఎయిర్ ఫోర్స్ అధికారులు అందరూ కూడా దాడులు చేసి దగ్గర దగ్గరగా 80 మందికి పైగా చంపేశారు. ఈ ఉగ్రవాదులు చంపడం మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
అభిప్రాయం ఏంటంటే ఉగ్రవాదం చంపడం కరెక్టే అది. కాకపోతే మన దేశాన్ని మనం కాపాడుకోవాలి, అదొకటి. ఇంకెంతమంది ఉగ్రవాదులు ఉన్నా కూడా వాళ్ళని కూడా చంపేయాలి మొత్తానికి. అది
అంటే చాలా మంది ఈ ఉగ్రవాదులు వాళ్ళకి ఎటువంటి అవకాశాలు ఉన్నా లేకపోయినా సరే ఇలాగ ఏదో మతం కోసము కులం కోసం అని చెప్పి చంపేయడం అనేది, అది కూడా ఒక సామాన్యమైన ప్రజలు చంపడం అనేది ఎంత బాధగా అనిపిస్తుంది సార్ మీకు?
నేను ఒకటి చెప్పేది ఏంటారా, మతం కులం ఏడుందండి ఇవాళ రేపు? మతం కులం ఏడుంది? ఇప్పుడు ముస్లిం వాళ్ళు ఉన్నారు, కొందరు pakistan ఉన్నారు, కొందరు ముస్లిం వాళ్ళు కూడా మంచి వాళ్ళు ఉన్నారు. అంటే ఇప్పుడు pakistan మనం ఇది చేయాలా, లేకపోతే ముస్లిం వాళ్ళు కూడా కొందరు హైదరాబాద్లో ఉన్నారు, వాళ్ళని కూడా pakistan చేయాలా?
ఇప్పుడు రీసెంట్గా మనం చూసినప్పుడు మీరు అన్నారు కదా హైదరాబాద్లో ఉన్నారని, కొంతమంది pakistan కి సంబంధించిన ఉగ్రవాదులకు సంబంధించిన పాకిస్తానీ ముస్లిమ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు హైదరాబాద్లో ఉండి స్లీపర్ సెల్స్గా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడాలు ఇవన్నీ చేస్తున్నారని చెప్పి మొన్న బయటపడ్డాయండి.
అలా ఉండదండి. హైదరాబాద్ ఉన్న అందరూ ముస్లిం వాళ్ళే, కాకపోతే మంచి వాళ్ళు ఉన్నారు ముస్లిం వాళ్ళు, అలా pakistan వాళ్ళు లేరు మ్యాక్సిమం.
ఇప్పుడు మోడీ గారు వీళ్ళ మీద దాడి చేయడం అనేది మీకు ఎలా అనిపిస్తుంది? అంటే వాళ్ళు 26 మందిని చంపారు, మోడీ గారి దెబ్బకి ఈ రోజు దగ్గర దగ్గరగా 80 నుంచి 100 మంది చనిపోయారు. ఎలా అనిపిస్తుంది ఈ తిరుగు దాడి అనేది?
తిరుగుదాడి ఏముంటుందండి, ఇంకా తిరుగుదాడి చేయాలా వాళ్ళ మీద, చేయాలా pakistan మీద, ఇంకా pakistan చంపేయాలి మొత్తానికి,
pakistan మొత్తం చంపేయాలంటారు.
మొత్తం చంపేయాలి.
ఎందుకని pakistan పూర్తిగా చంపేయాలంటారు మీరు?
మన మీద దాడి, ఇప్పుడు మన india మీద దాడి చేసినప్పుడు ఎలా ఉంటుందండి? మన india మీద దాడి చేసినప్పుడు ఊరుకుంటాం మనం? india అంటే ఏందండి, గొప్ప గుర్తింపు మన india. మన ఇండియాని మనం కాపాడుకోవాలి, అదొకటి.
ఇప్పుడు మోడీ గారు ఈ విషయంలో తీసుకున్న నిర్ణయం ఎలా అనిపిస్తుంది? ఆయన ఇలా దాడి చేయడం అనేది రేపు పొద్దున మనకు యుద్ధం వస్తే ప్రమాదం అంటారా? ఆయన తీసుకున్న నిర్ణయం మంచిదే కదా?
ఆయన తీసుకున్న నిర్ణయం చాలా మంచిదండి, చాలా మంచిది.
ఒకవేళ యుద్ధం వస్తే మీరు దేశానికి ఏం చేస్తారు?
దేశానికి నా ప్రాణాలను అర్పిస్తానండి, ఖచ్చితంగా అర్పిస్తానండి.
ఖచ్చితంగా.
ఇది మాత్రం అయితే ఖచ్చితంగా.
ఫైనల్గా ఇండియా pakistan కి యుద్ధం వస్తే ఏం జరుగుతుంది? ఎవరు గెలుస్తారు?
india గెలుస్తుందండి, pakistan ఓడిపోద్ది.
ఎందుకు pakistan ఓడిపోతుంది అనుకుంటున్నారు మీరు?
india వాళ్ళు చాలా గట్టైన మనుషులండి. india వాళ్ళు india తలుచుకుంటే pakistan వదిలేస్తారు. అది ఒకటి ఊది పడేస్తుంది.
ఖచ్చితంగా ఊగుతారంటారా?